కొందరంతే, అప్పులు చేయడానికే పుడతారు. అప్పుల వారి కోసమే సంపాదిస్తారు. అప్పులు తీర్చలేకే మరణిస్తారు. మనల్ని చూసి ఆ బ్యాంకును కొనడానికొచ్చామేమో అనుకోవాలి. అప్పు కోసం వెళ్ళినట్టు అస్సలు కనిపించకూడదు. అప్పుడే మేనేజర్ బుట్టలో పడతాడు, కోరినంత రుణం ఇస్తాడు. నిజమే, అప్పుల అప్పారావుల దర్జాయే వేరు. అప్పిచ్చేవాడు బైక్ మీద తిరిగితే అప్పు తీసుకునేవాడు కార్లో షికారు చేస్తాడు. అయినా ఎవరు పుట్టుకతోనే నేరస్తులు కానట్టే పుట్టుకతోనే రుణగ్రస్తులు కాదు. పరిస్థితులు ప్రేరేపిస్తాయి, అవసరాలు రెచ్చగొడతాయి, బాధ్యతలు ఉసిగొలుపుతాయి. ఇంకేముంది, అప్పుల దండయాత్ర మొదలవుతుంది. బ్యాంకుల నుంచి లోన్ యాప్స్ వరకు దేన్ని వదిలిపెట్టరు. వ్యక్తిగత రుణాలు మొదలు తనఖా అప్పుల వరకు అన్నీ వాడేసుకుంటారు. ఆ తర్వాత బంధుమిత్రుల మీద ఆధారపడతారు. ఆ కాసిన్ని పైసలతో 100 ఏళ్లు బతికేలేరు కదా. చేతిలోని డబ్బు ఖర్చయిపోగానే మళ్లీ వేట మొదలవుతుంది. నిజాలు మహా అయితే సానుభూతిని కురిపిస్తాయి, అప్పులు పుట్టించవు. దీంతో అసువుగా అబద్ధాలు అల్లేస్తారు. ఎదుటి మనిషి గుండెల్ని గిల్లేస్తారు, కన్నీళ్లు పారిస్తారు. ఎలాగోలో అప్పు సాధించుకుంటారు. ఆ నాలుగు రాళ్ళు కరిగిపోగానే మరో దాడి, ఇంకో సెంటిమెంట్ అస్త్రం. ఈసారి ఓ మోస్తారు పరిచయస్తుల మీద పడతారు. సొంతూరు, పొరుగురు, పక్కూరు, సరిహద్దు జిల్లా. కాసుల వేటలో కాలికి బలపం కట్టుకుని తిరుగుతారు. ఏదో ఒకరోజు ఆ బలపం అరిగిపోతుంది, జీవితం కరిగిపోతుంది. అప్పులు గుండె మీద కుంపట్లు, ఆర్థిక లక్ష్యాలను దెబ్బతీస్తాయి, కలల్ని మింగేస్తాయి. ఇష్టంగా ఇల్లు కట్టుకోలేం, ధైర్యంగా పెళ్లి చేసుకోలేం, ప్రేమగా పిల్లల్ని కనలేం, ప్రశాంతంగా రిటైర్మెంట్ తీసుకోలేం. ఒత్తిళ్లతో, అవమానాలతో, కోర్టు వాయిదాలతో అకాల వృద్ధాప్యం దాపరిస్తుంది. ఆరోగ్య సమస్యలు చుట్టుముడతాయి. ప్రతి అప్పు ఒక కొత్త శత్రువును సృష్టిస్తుంది. భార్య పిల్లలు గౌరవించరు, సమాజం చిన్నచూపు చూస్తుంది. ఏ క్షణాన రికవరీ ఏజెంట్లు తలుపు తడతారు అనే భయం నిద్రలోనూ వెంటాడుతుంది. ఆ ముప్పేట దాడిలో మనిషి జీవోత్సవం అవుతాడు. అప్పుల వాళ్ళ వేధింపులతో అప్పు తీర్చలేకపోయామనే అవమాన భారంతో ఆత్మహత్య చేసుకునేవారు అనేక మంది. సంపాదన ఆగిపోవడం, ఆదాయం తగ్గిపోవడం, అసలు ఉద్యోగమే లేకపోవడం, స్తోమతకు మించిన ఖర్చులు, స్థాయికి తగ్గని విలాసాలు, ఆన్లైన్ బెట్టింగ్స్ లాంటి వ్యసనాలు, హఠాత్తుగా మీద పడే కుటుంబ బాధ్యతలు, వ్యాపార భాగస్వాముల వెన్నుపోట్లు, తెలిసో తెలియకో ఇచ్చే జామీన్లు, దుందుడుకు ఆర్థిక నిర్ణయాలు, ఇలా అప్పులకు అనేక కారణాలు. కాస్త జాగ్రత్తగా వ్యవహరిస్తే కొన్ని అప్పుల్ని దూరం పెట్టొచ్చు, కొన్నింటిని వీలైనంత త్వరగా వదిలించుకోవచ్చు. అప్పులు చేస్తున్నామంటే తప్పులు చేస్తున్నామని అర్థం. అప్పు మన స్తోమతకు మించిన బరువు, శక్తికి మించిన బాధ్యత. ఒకటో తేదీ వచ్చేసిందని ఆనందాన్ని మింగేస్తుంది. గౌరవంగా బతుకుతున్నామనే భ్రమను బద్దలు కొడుతుంది. అప్పుల కుప్ప పెరిగే కొద్దీ స్నేహితులు దూరమవుతారు, ఆత్మీయులు మొహం తిప్పేసుకుంటారు. ఆ పరిస్థితికి ఎవ్వరికీ రావద్దు. అత్యవసరమైతే తప్పించి అప్పుల జోలికి వెళ్ళొద్దు, వెళ్ళినా అందులో ఇరుక్కుపోవద్దు.